వినదగు నెవ్వరు చెప్పిన వినినంతనే వేగపడక వివరింపదగున్ కని కల్ల నిజము తెలిసిన మనుజుడెపో నీతిపరుడు మహిలో సుమతి. భావము: ఎవరు ఏమి చెప్పినా వినాలి. విన్న వెంటనే తొందరపడకుండా బాగా ఆలోచించాలి. అలా ఆలోచించి నిజానిజాలను తెలుసుకున్నవాడు నీతిమంతుడని బద్దెన కవి తెలిపారు. పద్యం ఆధారంగా కథ. భావన తన మీద పడ్డ అపవాదను పోగొట్టుకుందా లేదా అనేది మన కథ. స్కూల్ అంతా చాలా కోలాహలంగా ఉంది. ఇలాంటి పుట్టినరోజు జరుపుకోవాలని ఏ రోజు కూడా భావన అనుకోలేదు. అయినా తన తప్పు కాకపోతే ప్రతి సంవత్సరం హాయిగా చాక్లెట్లు పంచి ఇంటికి వెళ్ళిపోయేది. ఈ సంవత్సరం ఫ్రెండ్స్ ఉండమన్నారు, వచ్చే సంవత్సరం అందరం కాలేజీలో జాయిన్ అవుతాం అనేసరికి ఉండాల్సి వచ్చింది. భావన ఆలోచనలు అమ్మా నాన్న చూడగానే ఆగిపోయాయి. ఏమైంది, మమ్మల్ని ఎందుకు పిలిచారు అని తల్లి కంగారు పడుతుంటే తండ్రి, నిన్ను ఎవరైనా ఏడిపించారా, ఏమైంది చెప్పు అని అడుగుతుంటే లోపల నుంచి ఎప్పటి నుంచో ఆపుకున్న దుఃఖం బయటకు వచ్చింది. అది అమ్మా అని చెప్పడానికి ప్రయత్నిస్తుంటే అంత లోపల కొత్తగా వచ్చిన మాలిని టీచర్ స్టాఫ్ రూమ్ నుంచి బయటకు వచ్చారు. మీరేనా భావన అమ్మా నాన్న? ఇదే నా పిల్లల్ని పెంచే పద్ధతి? ఇవేనా మీరు నేర్పించేవి? ఇంత మంచి పేరుంది బయట మీకు, ఇలానేనా ఆ పేరు సంపాదించింది? మీరు ఒక పెద్ద ట్రాన్స్పోర్ట్ బిజినెస్ చేస్తారట కదా, దొంగతనాలు కూడా నేర్పిస్తారా అని ఏదేదో అంటుంటే అమ్మా నాన్న ఇద్దరు ఏం అర్థం అవ్వక టీచర్ని నన్ను మార్చి మార్చి చూస్తూ నిల్చున్నారు. కనీసం వచ్చిన అమ్మా నాన్న కూర్చోమని చెప్పేంత టైం కూడా టీచర్ ఇవ్వలేదు. అంత కోపంగా ఉన్నారు టీచర్. దేవుడా, ఏంటిది ఈ పరిస్థితి నాకెందుకు వచ్చింది అని బాధపడుతుంటే అంత లోపల దేవుడు పంపించినట్లు ప్రిన్సిపల్ మేడం స్టాఫ్ రూమ్కి వచ్చారు. ఏంటి మేడం ఏమైంది, భావన వాళ్ళ అమ్మ నాన్న వచ్చారేమిటి అని అన్నారు. మేడం, ఈ భావన మీరు అనుకున్నంత మంచిదేం కాదు, చాలా మంచి అమ్మాయి అని చెప్తారు కదా, దొంగ పిల్ల. నా పర్సు బుక్స్ పక్క క్లాస్ రూమ్లో పెట్టమంటే అందులో ఉన్న డబ్బులు కొట్టేసింది. నేను కాదు, క్లాస్ అంతా చూశారు. భావన నా వస్తువులు పక్క క్లాస్కి తీసుకుని వెళ్ళటం, వెళ్ళేటప్పుడు తీసిందేమో. తన బ్యాగ్లో చూస్తే కొత్త కాస్ట్లీ పెన్ ఉంది బిల్లుతో సహా. ఏదో నేను బుక్ పర్సు పక్క క్లాస్ రూమ్లో పెట్టిరా, ఈ నోట్స్ కరెక్షన్ చేసి వస్తాను, లేట్ అయితే పక్క క్లాస్ రూమ్లో గొడవ చేస్తారు టీచర్ లేదని, అదే నా వస్తువులు ఉంటే అలా చేయరు, కామ్గా ఉంటారు కదా అని అనుకుంటే ఈ అమ్మాయి క్లాస్కి పోయేదారిలో నా పర్సులో చూసి డబ్బులు తీసింది. నేనేదో అవసరం ఉండి పర్సులో చూస్తే ఖాళీగా ఉంది. ఆ తర్వాత ఏమైందబ్బా అని మళ్ళీ క్లాస్కి వెళ్ళాను. ఈ అమ్మాయి దగ్గరికి వచ్చి అడిగాను, వీళ్ళ క్లాస్లో ఉన్న హారిక ఇప్పుడే బయటకు వెళ్ళి వచ్చింది, ఒకసారి బ్యాగ్ చెక్ చేయండి అంటే చూశాను. దానిలో కొత్త కాస్ట్లీ పెన్ బిల్లు చూస్తే వంద అని ఉంది. ఎక్కడివి నీకు ఈ డబ్బులు అంటే ఏం చెప్పలేదు, నాకు తెలియదు అని ఒకటే విషయం చెప్తుంది. అందుకే వీళ్ళ పేరెంట్స్ని పిలిపించాను అని చెప్పారు మళ్ళీ టీచర్. నా డబ్బులు పోయినాయి, అది తీసుకుపోయింది భావన అంతే.
సరే మేడం, నాకు ఒక హాఫ్ అన్ అవర్ టైం ఇవ్వండి, భావన వాళ్ళ అమ్మ నాన్నల్ని పంపించేస్తాను. అసలు నిజంగా దొంగ ఎవరో తెలుసుకుందాం. మీరు కొత్తగా వచ్చారు, ఈ పిల్లలంతా నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. ప్రిన్సిపల్ మేడం అమ్మా నాన్నని ఇంటికి పంపించారు. విషయం నేను తెలుసుకుని మీకు చెప్తాను అని నన్ను తీసుకుని క్లాస్ రూమ్కి వెళ్ళారు. భావనతో ప్రిన్సిపల్ మేడం క్లాస్ రూమ్కి వెళ్తూ ఏం జరిగిందో చెప్పు అని అడిగారు. భావన చెప్పింది. Good afternoon madam. పిల్లలందరూ లేచి నిల్చున్నారు. టీచర్తో పాటు వస్తున్న భావనను చూసి కొంతమంది ముసిముసి నవ్వులు నవ్వుకుంటున్నారు. కొంతమంది బాధగా మొహం పెట్టారు. భావన మొహం మాత్రం తెల్లగా ఉంటుంది కదా, ఎర్రగా మొహంతో కందిపోయి ఉన్నది. పాపం రెండు గంటల నుంచి ఏడుస్తూనే ఉందేమో టీచర్ మనసులో అనుకున్నారు. మీకు భావన చిన్నప్పటి నుంచి తెలుసు, భావనే తప్పు చేసిందని ఎంతమంది అనుకుంటున్నారు, ఎంతమంది అనుకోవట్లేదు చెప్పండి. భావన బెస్ట్ ఫ్రెండ్ రమణి లేచి, మేడం భావన కాదు, అది చాలా మంచిది, ఎప్పుడు ఇట్లా చేయదు, తనకి ఎక్కడన్నా డబ్బులు దొరికినా తీసి వేరే వాళ్ళకు ఇస్తుంది. తను ఎన్నోసార్లు తిండి మానేసి ఎంతోమందికి తన లంచ్ బాక్స్ ఇచ్చింది. మేడం అలాంటి భావన ఇట్లాంటి చిల్లర పనులు చేయదు. భావన వాళ్ళ అమ్మ నాన్న ఎన్ని డబ్బులంటే అన్ని డబ్బులు ఇస్తారు. ఏ రోజు కూడా పది రూపాయలు పెట్టి ఏం కొనుక్కోదు. ఆ డబ్బులు వాళ్ళ అమ్మ నాన్న పాకెట్ మనీ లాగా ఇస్తే ఖర్చు చేయక తీసుకుపోయి వాళ్ళ అమ్మ నాన్నకే ఇస్తుంది. అసలు భావన కాదు మేడం, మీరు కావాలంటే చూడండి. ఇంకొక అమ్మాయి లేచి, మేడం ఏముంది మేడం, ఇన్నాళ్ళు మంచి అమ్మాయిలాగా నటించిందేమో. సరే కూర్చో అన్నారు principal madam. Happy birthday Harika అని ప్రిన్సిపల్ మేడం చెప్పారు. Thank you madam అన్నది. హారిక, నువ్వెప్పుడు చూసావు భావన బయటికి వెళ్ళి రావటం? మేడం నేను టీచర్ బుక్ పెట్టి వచ్చినప్పుడు చూశాను అంతే. భావన నువ్వు కూడా క్లాసెస్ అటెండ్ అవ్వు, మళ్ళీ ఏమైనా అవసరం ఉంటే పిలుస్తాను అని వెళ్ళిపోయారు. ప్రిన్సిపల్ మేడం ఆఫీస్ రూమ్లోకి వచ్చి అటెండర్ని పిలిచారు. ఈ బిల్లు తీసుకుపోయి స్కూల్ పక్క షాప్ ఓనర్ని కానీ లేకపోతే వేరే వాళ్ళని రమ్మను, సరేనా? నేను ఒక్క నిమిషం మాట్లాడాలి. అలాగే మేడం వెళ్ళాడు. నమస్తే మేడం, పిలిచారంట జనార్దన్ అన్నాడు. పక్కన చిన్న స్టేషనరీ నడుపుకుంటూ ఉంటాడు. అతని పిల్లలు కూడా ఇదే స్కూల్లో చదువుతుంటారు. ఈ పెన్ను మీ షాప్లోనైనా కొన్నది? అవును మేడం, ఇందాక ఒక అమ్మాయి కొనుక్కుపోయింది. ఏ టైంలో? ఇంటర్వెల్ టైంలో మేడం. అర్జెంట్ అన్నది, బిల్లు వద్దు అన్నది. అయినా బిల్లు పెన్ను ఇచ్చాను. ఆ అమ్మాయి స్కూల్లోకి వచ్చింది. ప్రిన్సిపల్ మేడం మాలిని టీచర్తో పాటు జనార్దన్ని తీసుకుని క్లాస్ రూమ్ బయట ఉన్నారు. అక్కడ ఉన్న పిల్లల్లో ఎవరు కొన్నారో చూపెట్టమన్నారు. ప్రిన్సిపల్ మేడం టీచర్ అందరి పిల్లల్ని గమనించారు. అందులో ఉన్న అమ్మాయిని ఈ అమ్మాయి వచ్చింది మేడం అని చూపెట్టాడు. మాలిని టీచర్ ఆశ్చర్యపోయింది. ప్రిన్సిపల్ క్లాస్ రూమ్లోకి వెళ్ళారు.
పిల్లలందరూ లేచి నిల్చున్నారు. ఇప్పుడు జనార్దన్ చెప్తారు ఎవరు చేశారో అనేది. ఈ అమ్మాయి నా దగ్గర పెన్ను కొనుక్కోవడానికి వచ్చింది. రెండు మూడు కలర్స్ ఉన్నాయా అని అడిగింది. ఉన్నాయని చూపెట్టే లోపల ఇది చాలు, లేట్ అవుతుంది తీసుకుని గబగబా స్కూల్లోకి వచ్చేసింది. ఎందుకు హారిక ఇట్లా చేశావు? మేడం అందరూ భావనను మెచ్చుకుంటుంటే నాకెప్పుడూ నచ్చలేదు. తనకు ఉన్న మంచి పేరు పోయి అందరూ తిట్టాలి అని ఇలా చేశాను. హారిక, నీకు భావనని మెచ్చుకోవడం నచ్చకపోతే ఎందుకు ఇలా బాధ పెట్టాలి? ఎవరైనా మంచిని పెంచాలి, మంచి పనులు చేయాలి. వారు వారు చేసే పనులు బట్టి, సహాయం బట్టి పేరు తెచ్చుకుంటారు. నువ్వు తనలాగానే ఇంకో రకంగా గొప్ప పేరు సంపాదించుకోవాలి. కానీ తన మీద కోపం ఉంచుకొని ఇట్లా చేయకూడదు. నీ తప్పు తెలిసిందా? ఇంతమంది ముందు తనని చేయని తప్పుకి బాధ్యురాల్ని చేశావు. అమ్మాయి మంచి సహాయకారి, సేవాభావం ఉన్నది. అలాంటి వారిని ఎప్పుడూ ఏడిపించకూడదు. మీ పేరెంట్స్కి విషయం చెప్పి రమ్మంటాను. వాళ్ళు వచ్చిన తర్వాత నువ్వు చేసిన పనికి పనిష్మెంట్ ఏమిటో చెప్తాను అని చెప్పి బయటికి వెళ్ళారు. మాలిని టీచర్ కూడా వచ్చింది. మేడం, సారీ మేడం. నాకెందుకు చెప్తున్నారు? విషయం సగమే తెలుసుకొని కోపంతో ఎవరు ఏం చెబితే అదే నమ్మారు. కానీ ఆ అమ్మాయితో మీరు మాట్లాడి ఉంటే మీకే తెలిసేది. మీరు మీ థింగ్స్ పక్క క్లాస్లో పెట్టమంటే భావన వెంబడి హారిక వచ్చిందంట. నువ్వు వెళ్ళు, నేను పెడతానని చెప్పిందంట. సగం సగం తెలుసుకొని పిల్లల్ని ఇంకా ఎవరిని కూడా ఇబ్బంది పెట్టద్దు. ఇది మీకే కాదు నాకు కూడా మంచి పాఠమే అని ఆఫీస్ రూమ్లోకి వెళ్ళిపోయారు. భావన క్లాస్ రూమ్లో ప్రశాంతంగా కూర్చుని ఇంతసేపు పడ్డ వ్యధను మర్చిపోవటానికి ప్రయత్నిస్తుంది. హారిక అందరి ముందు తలదించుకుని ఉంది. ఛీ, నేను కోపంతో చేసిన తప్పుకి నేనే బలయ్యాను అని అనుకుంటుంది. స్కూల్ బెల్ మోగింది. అందరూ ఇళ్లకు బయలుదేరారు. అందుకనే అంటారు, ఎవరు తీసిన గోతిలో వాళ్ళే పడతారు. సగం సగం తెలుసుకుని అందరి ముందు ఎవరినైనా తప్పు పడితే వాళ్ళని అసలు నిజం తెలుసుకున్నాక తలదించుకోవాల్సి వస్తుంది. విషయం మొత్తం తెలుసుకున్నాకనే ఒక అభిప్రాయానికి రావాలి. సమాప్తం. Please like, share and subscribe. మంచి కథలు మనసుని తాకుతాయి. మా వంటలు రుచితో మీ మదిని గెలుస్తాయి. ఇది శ్రీ ఫుడ్స్. ప్రతి వంటలో శ్రద్ధ, ప్రతి రుచిలో ప్రేమ. ఇంటి రుచుల కోసం సంప్రదించండి శ్రీ ఫుడ్స్.